ఏ ఎండకు ఆ గొడుగు పట్టేసి పార్టీలు మారే రాజకీయ నాయకుల లెక్క <laughs> బ్లాక్ మనీ కోసం పది నిమిషాల్లో పార్టీలు మార్చేస్తున్నారు మరి. <laughs> అదే టైపులో లవర్లు కూడా అప్డేట్ అయిపోయారు మరి. ఒక్కడు <laughs> అక్కను ప్రేమిస్తున్నాడు, చెల్లిని ప్రేమిస్తున్నాడు మరి. కోట్ల డబ్బుల కోసం ఇద్దరికీ గాలమేస్తున్నాడు మరి. ఆన్లైన్ ప్రేమికులు బీ కేర్ఫుల్ మరి. <laughs> ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మీ మనసుల్ని దోచేసి కోట్ల కోట్ల డబ్బులు తీసేసుకుంటారు ఆన్లైన్ ప్రేమికులు. జాగ్రత్త మరి.